హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ deep feelings, మీ మీద ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అని, వాళ్ళ కరెంట్ థాట్స్ అండ్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. అండ్ ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్, మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారు అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. మీ పర్సన్ మీరు సెపరేషన్లో ఉన్న, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా వీడియో చూడొచ్చు. ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్కి కొంచెం society, money minded person and society గురించి ఎక్కువ ఆలోచిస్తారు. కొంతమందికి బాగా నేము ఫేమ్ ఉన్న పర్సన్స్, అంటే కొంతమంది మీ పర్సన్స్లో నేము ఫేమ్ ఉన్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు. మనీ మైండెడ్ అయి ఉండొచ్చు ఎక్కువగా. మీ విషయంలో మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని నమ్మట్లేదు అండ్ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ లేదా మీ పర్సన్ని మీరు నమ్మట్లేదు. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయండి. ఇక్కడ నమ్మకం అనేది లేదు ఒకరికి. మీకు మీ పర్సన్ మీద అయినా ఉండొచ్చు, మీ పర్సన్కి మీ మీద అయినా ఉండొచ్చు. కొంచెం నమ్మకం అనేది లాయల్గా లేకపోవడం వల్ల కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే సపరేషన్లో ఉన్నారు. సపరేషన్ వల్ల మీ పర్సన్ ఏంటంటే మీలో ఉన్న బ్యాడ్ ఏదైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో బ్యాడ్ని ఆలోచిస్తున్నారు మీ గురించి, ఒక్కోసారి తప్పుగా అనుకుంటున్నారు. అండ్ ఇంకోసారి ఏంటంటే మీలో ఉన్న మంచిని, ఇంతకుముందు మీరు బాగున్న విధానాన్ని అది కూడా గుర్తు చేసుకుంటున్నారు. మీలో పాజిటివిటీని ఇప్పుడిప్పుడే మీ పర్సన్ చూస్తున్నారు. మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోవాలని లేదండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కెరీర్లో వాళ్ళు సక్సెస్ అవ్వాలి, ఆ మనీ పరంగా వాళ్ళు సక్సెస్ అవ్వాలి అనేది వాళ్ళకి, వాళ్ళ కెరీర్ గురించి అయితే వాళ్ళకి సక్సెస్ అవ్వాలని ఉంది. మీ మీద ఆనెస్ట్గానే ఉన్నాయి ఫీలింగ్స్ చెప్పాలంటే, కానీ మీ పర్సన్ మీకు ఏది చెప్పకపోయి ఉండొచ్చు. అంటే ఇక్కడ కొంతమంది ప్రేమను ఇంకా చెప్పుకోకపోతే కనుక, అంటే క్రష్ ఇంకా చెప్పుకోకుండా మనసులోనే పెట్టుకుంటే కనుక మీ పర్సన్ కూడా అలాగే ఉన్నారు. మీ మీద ఇష్టం ఉంది కానీ పైకి చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళకి చెప్పాలంటే భయం, కానీ చెప్పడానికి చాలా సంకోచిస్తూ ఉంటారు. అండ్ కొంతమందికి ఆల్రెడీ 2 సైడ్ లవ్స్ ఉంటే రిలేషన్స్ ఉన్నాయి, married, unmarried, extra relations. So మీరు కొంతమంది 2 సైడ్ కాబట్టి చాలామంది కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. హానెస్ట్గా ఉన్నారు కానీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కమిట్మెంట్ ఇద్దామా వద్దా అని టూ సైడ్ అనమాట. ఎందుకంటే ఇవ్వడానికి కొన్ని అభ్యంతరాలు అనేవి ఉంటాయి. ఫ్యామిలీ ఒప్పుకోదు, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్, సో గొడవలు ఇలాంటివి కొన్ని ఉన్నాయి. సో వాటి వల్ల కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు మీ పర్సన్ మీకు. కానీ హానెస్ట్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. కానీ మీ పర్సన్ చాలా స్లో ఎనర్జీ, ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలన్నా చాలా స్లోగా తీసుకుంటారు. కానీ మిమ్మల్ని వదిలేశారు, కానీ మళ్ళీ మీకు అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. కాకపోతే మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ ఈ పర్సన్కి డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలని అయితే 80% మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉందండి. 80-70% మీ దగ్గరికి రావాలని ఉంది, 80% టైప్ దాకా. ఎందుకంటే ఎక్కువగా మీరు గుర్తు రావడము, ఏదో కోపంలో మీకు దూరంగా అయినా కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీరు పాస్ట్లో మనీ హెల్ప్ చేసి ఉంటే కనుక అండ్ కేరింగ్, ప్రేమ, మనీ, ఫిజికల్ కనెక్షన్, సో ఇవన్నీ ఉన్నాయి మీ దగ్గర. సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా వాళ్ళు కూడా మీకు కనెక్ట్ అయిపోయారు. కాకపోతే మీ దగ్గరికి ఇప్పుడు రావడానికి వాళ్ళు ఆలోచించేది ఏంటి అంటే పాస్ట్లో మీ గురించి వాళ్ళు ఏదన్నా హట్ అయితే ఆ హట్టింగ్ని ఇంకా మర్చిపోలేకపోతున్నారు. అంటే మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోతే కనుక ఆ నమ్మకం వల్ల రాలేకపోతున్నారు. లేదా మీరు మీ పర్సన్ని బాధ పెట్టుంటే ఆ బాధను మర్చిపోలేక రాలేకపోతున్నారు, మీ బిహేవియర్ కానీ మాటల వల్ల కానీ. లేదా మీ పర్సన్ మీ విషయంలో మీ పర్సన్కి మీ ఇద్దరి మధ్య family involvement, third party involvement, గొడవలు అయి ఉండడం వల్ల మళ్ళీ అవి ఫేస్ చేసే అంత ఇది స్ట్రెంగ్త్ లేక సార్ట్ అవుట్ చేసుకొని నిదానంగా చూద్దామన్న టైప్లో ఉన్నారనమాట. వెయిటింగ్లో ఉన్నారు. ఎందుకంటే తొందరపడి యాక్షన్ తీసుకోకూడదు, కానీ రావాలని అయితే వాళ్ళకు ఉంది. కాకపోతే పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి వాటిని సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఏంటంటే మీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. ఉన్నా కూడా ఏంటంటే వాటిని మీ మీద ఉన్న పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి కదా, అవి డామినేట్ చేస్తున్నాయి. నెగిటివ్ ఫీలింగ్స్ని పాజిటివ్ ఫీలింగ్స్ డామినేట్ చేస్తున్నాయి. సో మీ మీద కోపం ఎంతో సేపు కానీ లేకపోతే ఎన్నో మంత్స్ కానీ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అది తగ్గిపోతుంది మళ్ళీ. ఎందుకంటే ఆ కనెక్షన్ కానీ ఆ కేరింగ్ కానీ మీ పర్సన్కి అది ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా మేనిఫెస్ట్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని. వాళ్ళు రీయూనియన్ కోసమే చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. మీ దగ్గరికి రావాలని ఉంది, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల భయపడుతున్నారు. మీతో మాట్లాడాలని ఉంది. మేబీ ఈ పర్సన్ నుంచి మీకు మిస్డ్ కాల్ కానీ మెసేజ్ కానీ, మెసేజ్లు పెట్టి డిలీట్ చేయడం కానీ, కాల్స్ చేయడం కానీ, బ్లాక్ చేసి అన్బ్లాక్ చేయడం అంటే అన్బ్లాక్ చేయడం కానీ, మళ్ళీ అంటే ఇట్లాంటివి చెప్పి చెప్పలేక చెప్పి చెప్పలేక చెప్తూ ఉంటారనమాట ఈ పర్సన్. అంటే కొంతమందికి ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మాట్లాడాలని ఉంది కానీ ఎక్కడో కొంచెము మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ ఉన్నాయి కదా, వాటి గురించి కొంచెం వెనకడిగేస్తున్నారు. మ్యాక్సిమం ఈ పర్సన్ మనసులో అయితే క్లారిటీ వచ్చింది మీరు కావాలి అని వాళ్ళకి. సో డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు ఈ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్లీ వస్తుంది. ఒకవేళ మీ పర్సన్ మేము బ్లాక్ చేస్తే కనుక అన్బ్లాక్ కూడా చేస్తారు. సో వెయిట్ చేస్తున్నారండి మీ దగ్గరికి రావడానికి. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం భయపడుతున్నారు, కొంచెం రీకనెక్ట్ అవ్వడానికి కొంచెం ఆగారు. ఖచ్చితంగా ఈ పర్సన్ కమ్యూనికేషన్ అనేది అవుతారు, మీతో కమ్యూనికేట్ అవుతారు. సో ఈ పర్సన్కి మీకు కొంత టైం నుంచి స్టక్లో ఉన్నారు, స్టక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే కొన్ని మంత్స్ కావచ్చు, వీక్స్ కావచ్చు, స్టక్లో ఉన్నారు. స్టక్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ అంతటా మీ పర్సనే ఆగారు రాకుండా. అంటే ఎవరో అడ్డు చెప్పడం కాదు, సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఆగాల్సి వచ్చింది. అంటే ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ ఏదైనా సరే సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఆగాల్సి వచ్చింది. ఈ పర్సన్ ఏంటంటే ఎక్కువగా వాళ్ళ కంఫర్ట్ చూసుకుంటారండి. దానివల్ల ఏంటంటే వాళ్ళ కంఫర్ట్ ఎటుంటే అటు మారిపోతూ ఉంటారు. ఇప్పుడు ఫ్యామిలీ ఒప్పుకోకపోతే ఫ్యామిలీ సైడ్ వెళ్ళిపోతారు, థర్డ్ పార్టీ ఒప్పుకోకపోతే థర్డ్ పార్టీ సైడ్ ఉంటారు, మీ సైడ్ ఏదైనా గొడవ పడితే మళ్ళీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు. ఆ టైప్ మెంటాలిటీ అనమాట వీళ్ళది. అలా అని మీ మీద ఇష్టం లేదని కాదు, ఇష్టం ఉంది కానీ వీళ్ళ బిహేవియర్ అనేది మార్చుకోవట్లేదు. వీళ్ళ బిహేవియర్ అనేది మార్చుకుంటే మీతో కరెక్ట్గా ఉంటారు. బట్ వీళ్ళ బిహేవియర్ అనేది మార్చుకోలేకపోతున్నారు. దానివల్లే మీ ఇద్దరి మధ్య ఈ గొడవలు, సపరేషన్. వీళ్ళ బిహేవియర్ అనేది వీళ్ళకి ఇష్టం ఉంది కానీ వీళ్ళ బిహేవియర్ మాత్రం మారట్లేదు. అండ్ హెల్పింగ్ మీరు వీళ్ళకి చేసి ఉండొచ్చు, వీళ్ళు కూడా మీకు చేసి ఉండొచ్చు మనీ హెల్పింగ్. సో వీళ్ళకి సమ్ సాటిస్ఫాక్షన్ అనేది లేదండి వాళ్ళ లైఫ్లో మీరు లేకపోతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది లేదు. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings. Tower moment, same cards కూడా వస్తున్నాయి మళ్ళీ. మీరు మీ పర్సన్ని చాలా స్పై చేస్తున్నారండి. మీది హానెస్ట్ లవ్. ఒకసారి ఈ పర్సన్ మీద మీకు ఇష్టం కలిగిన తర్వాత అది ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉండిపోయింది. ఈ పర్సన్ అంటే చాలా ట్రూ లవ్, హానెస్ట్. మీరు ఆల్రెడీ ఈ పర్సన్కి కమిటెడ్ అయినండి, పూర్తిగా కమిటెడ్ అయిపోయారు. ఒకవేళ మ్యారీడ్ వాళ్ళైతే ఇంక ఈ పర్సనే లైఫ్, ఈ పర్సన్ నుంచి నేను వాటి ఎటు వెళ్ళలేనని ఉన్నారు. ఒకవేళ అన్మ్యారీడ్ అయినా కూడా ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే, ఏ రిలేషన్ అయినా సరే ఈ పర్సన్ కావాలి అనుకున్నారు. ఈ పర్సన్ని వదిలిపెడితే మీకు ఇష్టం లేదు, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మీకు కొంచెం దూరం అవ్వడానికి ఛాన్సెస్ ఉంటున్నాయి. కానీ మీకు ఇష్టం లేదు, ఎందుకంటే మీ విష్ఫుల్మెంట్ ఈ పర్సనే. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే కొంతమంది ఒకరు మ్యారీడ్ అయితే ఒకరు అన్మ్యారీడ్. మీ పర్సన్ ఏజ్లో కొంతమందికి మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి.
మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. కాకపోతే మీకు కూడా ఏంటంటే ఈ పర్సన్ మీద కొంచెం నమ్మకం లేదు, వీళ్ళు కరెక్ట్గా ఉంటారా లేదా, చూసుకుంటారా లేదా అని మీకు కూడా ఏంటంటే కొంచెం నమ్మకం తక్కువ ఉంది ఈ పర్సన్ మీద, మీ పర్సన్ మీద. చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోదామా ఉందామా అనే ఆలోచనలో కూడా ఉన్నారు మీరు. కానీ మీకు ఈ రిలేషన్లో ఉండాలనే ఉంది, ఎందుకంటే చాలా కనెక్ట్ అయిపోయారు ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ మీ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఒక లైఫ్ను ఊహించేసుకున్నారు మీరు. అందుకే ఈ పర్సన్తో మీరు లైఫ్ను చూస్తున్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, మీ పర్సన్ ఎన్నైనా చేయనివ్వండి, మీరు మాత్రం మీ రిలేషన్లో ఉండడానికే మీరు రెడీగా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సనే మీకు కరెక్ట్ అనుకుంటున్నారు, అంటే మీ పర్సనే మీకు కావాలి అనుకుంటున్నారు. వాళ్ళలో మిస్టేక్స్ చూసినా కూడా మీరు ఏంటంటే ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ని అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలని, ఏ రిలేషన్ అయినా ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఇష్టంగా ఉన్నారు. ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా, అసలు మ్యారేజ్ అవుతుందా లేదా, లేకపోతే వేరే రిలేషన్స్ అయితే మళ్ళీ నా హస్బెండ్ నా వైఫ్ నా దగ్గరకు వస్తారా లేదా, మేము కలిసి ఉంటామా లేదా పిల్లలతో, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మళ్ళీ నా పర్సన్ నా దగ్గరికి వస్తారా లేదా, ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయన్నమాట. సో మీ పర్సన్ని స్పై కూడా చేస్తున్నారు. మీ పర్సన్ ఉన్నప్పుడే మీకు హ్యాపీగా ఉంటుందండి. మీ పర్సన్ లేనప్పుడు మీరు డల్ అయిపోతూ ఉంటారు. మీ పర్సన్ మిమ్మల్ని ఈ మధ్య కాలంలో చాలా ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, అవాయిడ్ చేసి ఉండొచ్చు. అంటే మీరు కాల్ చేసినా కట్ చేయడము, మిమ్మల్ని బ్లాక్ చేయడము, అవాయిడ్ చేయడము, నువ్వు నాకు వద్దనడము, ఇలాంటివి మీ పర్సన్ మిమ్మల్ని పదే పదే చేశారు. మీ పర్సన్ బిహేవియర్లో మార్పు కూడా వచ్చింది. ఇది కొంతమందిది on and off situation and physical connection కూడా ఉంది. కొన్ని మంత్స్కి ఒకసారి, కొన్ని వీక్స్కి, ఇయర్స్కి 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా కూడా కలిసే వాళ్ళు ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. మీ పర్సన్ వస్తారు, వెళ్తారు, మళ్ళీ బ్లాక్ చేస్తారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తారు. కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ బాగోరు, కొన్ని మంత్స్ బాగా మాట్లాడితే కొన్ని మంత్స్ అవాయిడ్ చేస్తారు. ఆ టైప్ మెంటాలిటీ అనమాట. మీ పర్సన్కి మీ కోపం వస్తే వెళ్ళిపోతే వాళ్ళు ఎప్పుడుకో వస్తారు మళ్ళీ. అట్లా మీ పర్సన్ ఏంటంటే మైండ్ చేంజ్, ఎప్పుడు వెళ్తారో ఉండేది వెళ్ళేది కూడా చెప్పరు. కొంతమంది అలాంటి బిహేవియర్ ఉన్న పర్సన్ మనసులో ఫీలింగ్స్ని కూడా ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయలేరు ఈ పర్సన్. మీకు టైం చాలా తక్కువ ఇస్తూ ఉంటారు ఈ పర్సన్. సో మీకు మాత్రం ఈ పర్సన్తోనే ఎంజాయ్ చేయాలని, హ్యాపీగా ఉండాలని అయితే ఉందండి. చూద్దాం రీయూనియన్ ఉందో లేదో. అండ్ మీ పర్సన్ కూడా ఏంటంటే చెప్పాను కదా, మీ పర్సన్కి ఒక 20 30 టైం 30%, 30%, 30% 20% మాత్రమే మీకు మీ మీద నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మిగతా 80-70% దాకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి మీ పర్సన్కి. సో 80 కంటే 30 కంటే 80 ఎప్పుడు పెద్దదే కదా. సో కాబట్టి మీ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, రొమాన్స్ కూడా ఉంది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారండి. అన్ని కార్డ్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి. సో ఈసారైనా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా హానెస్ట్గా ఉంటారు. ఇంతకుముందు కొంచెం హానెస్ట్గా ఒకవేళ లేకపోతే మాత్రం ఇప్పుడు డెఫినెట్లీ మీ పర్సన్ హానెస్ట్గా ఉంటారు, ఖచ్చితంగా హానెస్ట్గా ఉంటారండి. ఈసారి వచ్చినప్పుడు మీ పర్సన్లో కొంత మార్పు అనేది వస్తుంది. అంటే మీ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరైతే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారో ఆ పర్సన్లో కొంత మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చిన తర్వాత మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఏ పర్సన్ కోసం మీరు ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్తో, మీ పర్సన్తో, మీకు ఇష్టమైన పర్సన్తో మీకు తిరిగి రీయూనియన్ అవుతుంది. డెఫినెట్లీ మీకు మీ పర్సన్తో మీరు అనుకున్నట్టుగా మీకు రొమాన్స్ కూడా రాబోతుంది. సో రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా 222, 111, 555, 888 కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లో కనిపిస్తూ ఉంటారు. ఏంజల్స్ నెంబర్ చాలా ఎక్కువగా కనిపిస్తాయి. సో రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. సో 222 అని పెట్టి క్లైమ్ చేసుకుని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.